బాబు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే ప్రమాణ స్వీకారం చేయడం, అటు కీలక జీవో కూడా రావడం అయితే జరిగింది. అయితే దేని గురించి ఏంటనేది అయితే పూర్తిగా అయితే ఇప్పుడు మనం చూస్తున్నాం అనమాట. ముందుగా చూసుకున్నట్లయితే ఏపీ సీఎం చంద్రబాబు ముఖ్య కార్యదర్శిగా ముద్దాడ రవిచంద్ర, ఏపీ సీఎం ముఖ్య కార్యదర్శిగా సీనియర్ ఐఏఎస్ అధికారి ముద్దాడ రవిచంద్ర నియమితులయ్యారు. సో దీనికి సంబంధించి మనకి ఇప్పుడే ఆదేశాలు రావడం జరిగింది. ఈ మేరకు రాష్ట్ర ప్రధాన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. తక్షణం బాధ్యతలు తీసుకోవాలని రవిచంద్రను ప్రభుత్వం ఆదేశించిందనమాట. ఈయన సీనియర్ సంబంధించిన సీనియర్ బ్యాచ్కి సంబంధించిన ఐఏఎస్ అధికారి. ఈయన ప్రజెంట్ ముఖ్య కార్యదర్శిగా అయితే వ్యవహరించబోతున్నారన్నమాట. చంద్రబాబు గారికి ముఖ్య కార్యదర్శిగా, చీఫ్ సెక్రటరీగా చంద్రబాబు గారికి ఈయనైతే వ్యవహరించబోతున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ ఇప్పుడే వచ్చింది. సో ఈయనైతే ఈయనకై సంబంధించి జీవో కూడా విడుదల చేశారన్నమాట ఆదేశాలు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.